హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారందరికీ సీఎం రేవంత్ రెడ్డి మరో సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో చెప్తానండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారు ఉన్నారో వాళ్ళందరికీ సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిందండి, అది క్లియర్ గా చూద్దామంటే మనకు ఈ రకంగా చేయకపోతే ఖచ్చితంగా డబ్బులు అయితే ఇక ఆసరా పెన్షన్ రావు. అదేంటనే చూద్దాం. మలిదశ సంధ్యలో పింఛన్లు అనగా 3 నెలలు నిలిచిపోవడంతో ఆందోళనకు గురవుతున్న ఓ అంధుడు అనగా కరీంనగర్ జిల్లా గంగాధర మండల ఉప్పర మల్యకు చెందినటువంటి ఆళ్ళ లచ్చిరెడ్డి సదరం వైద్య ధృవపత్రం ఇతర పత్రాల ఆధారంగా నెలకు 4,000 రూపాయల పింఛను పొందుతున్నారు. గర్షకుర్తిలో తెలంగాణ గ్రామీణ బ్యాంకులో ఉన్నటువంటి తన ఖాతాలో 44,000 రూపాయలు నిల్వ అయినాయి. క్రెడిట్ లిమిట్ ఎక్సిడేట్ అనే కారణంగా చూపించిన పింఛన్లు అయితే నిలిపివేయడం జరిగిందనమాట. ఇక అక్టోబర్ వరకు పింఛన్లు ఇవ్వగా 3 నెలలు రావడం లేదని దివ్యాంగుడు మంగళవారం ముక్త్యానికి మండల పరిషత్ కావచ్చు చేరుకొని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక బ్యాంక్ క్యాషియర్ రామును వివరణలు కోరగా అసలు ఎందుకు వస్తలేదు, మరి ఏంది పరిస్థితి అనేది ఒకసారి చూసినట్లయితే ఈ జీరో ఖాతాలో 10,000 కంటే ఎక్కువ ఉండకూడదని, ఏడాది డబ్బులు కూడా డ్రా చేయకుండా 40,000 ఎక్కువగా ఉండడంతో క్రెడిట్ ఎగ్జిటెడ్ పైనుంచి నిలిపివేశారని తెలిపారు. కొత్తగా బ్యాంక్ ఖాతా ఇచ్చి పెన్షన్ పునరుద్ధరించినట్లు తెలిపారు. ఎంపీడీఓ మరి మొత్తానికి దమ్ముని రాము దృష్టికి తీసుకెళ్ళగా ఆధార్ ఆధారంగా పరిశీలించి పునరుద్ధరణకు చర్యలు తీసుకుంటామని తెలియజేయడం జరిగిందనమాట. అంటే క్లియర్గా ఏంటంటే డబ్బులు కొంతమంది పోస్ట్ ఆఫీసులో అయితే డబ్బులు గ్రామీణ ప్రాంతంలో ఉన్నవారు తీసుకుంటారు. కొంతమంది డబ్బులు తీసుకోకుండా 3 నెలలు కావచ్చు ఈ రకంగా మొత్తం తీసుకోకుండా అలాగే నిల్వ ఉంటే డబ్బులు అంటే ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయన్నమాట. 3 నెలల కంటే ఎక్కువగా ఎవరైతే తీసుకోకపోయి ఉంటారో వారికి పెన్షన్ అయితే రద్దు చేస్తారు. అదేవిధంగా ఇక్కడ ఏం జరిగిందంటే కరీంనగర్లో ఒక అంధుడు ఆల్రెడీ నెలకు 4,000 రూపాయలు తీసుకుంటున్నారు. అయితే 3 నెలలకు ఒకసారైనా తీసుకోవాలి. కానీ అతను చేసిన పొరపాటు ఏంటంటే జీరో అకౌంట్ ఇచ్చారు. దాంతోపాటు బ్యాంక్ ఖాతాలో నుంచి డబ్బులు అయితే విత్డ్రా చేసుకోవడం జరుగుతుంది. అది 10,000 వరకే లిమిట్ ఉంటుంది. అది లిమిట్ పెరగడంతో 44,000 రూపాయలు అమౌంట్ అనేది అలా పడింది. పడడంతో ఏమైంది, ఇక ఎక్కువ అయిపోయింది కాబట్టి ఇక ఇప్పటి వరకు సంవత్సరం వరకు తీసుకొని వైనం కూడా కనిపిస్తుంది. అయితే ఇట్లా డబ్బులు కనుక మీరు సక్రమంగా ప్రతి నెల తెచ్చుకోకపోయినా వచ్చిన పెన్షన్ కూడా కట్ చేస్తారు. దీనివల్ల ఏమైంది, ఉన్న పెన్షన్ బాయ్.
మరి అకౌంట్ ఇచ్చేటప్పుడు కూడా ఎస్బీఐ కావచ్చు, ఇంకేదైనా రెగ్యులర్గా సేవింగ్ అకౌంట్ లాంటిది ఇస్తే బాగుండేది. అందులో ఒకటి పొరపాటు జరిగింది. ఇప్పుడు దీనికి సాల్వ్ ఏం చేయాలంటే మరి ఎంపీడీఓ కార్యాలయంలో వెళ్ళి వాళ్ళు లాగిన్ అయ్యి దీంతో పాటు ఒక దరఖాస్తు తీసినట్లయితే ఆధార్ కార్డుతో నిజంగా సదరన్ సర్టిఫికేట్ ఎలిజిబుల్ అవుతున్నారా, గతంలో వచ్చిందా, ఏం కారణం ఉందని చూసి వారు లాగిన్ అయ్యి డిఆర్డిఓకు పంపితే అప్పుడు దీన్ని ఓకే చేస్తారు మొత్తానికి. కానీ మనం గుర్తుంచుకోవాల్సింది ఈ సంఘటనతోని ఎవరైనా సరే ఇంకా ఆసరా పెన్షన్ ప్రతి నెల తెచ్చుకోకపోతే మా అకౌంట్లో పడతానే కదా, లేదంటే పోస్ట్ ఆఫీస్లో ఉంటానే కదా, మేము తెచ్చుకోకపోయినా 3 నెలల కోసం తెచ్చుకుంటామని అనుకోకండి. ప్రతి నెల అయితే తెచ్చుకోండి, లేదంటే ఇబ్బందులు అయితే పడతారు. ఆసరా పెన్షన్లు కూడా కట్ అవుతాయి. తెలంగాణలో ఇప్పటికే ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలు త్వరలోనే రాబోతున్నాయి. అవేంటంటే అందరికీ పెన్షన్ అయితే ఇవ్వరు, వచ్చే వారి నుంచి కట్ చేయబోతున్నారు. దాదాపు 2 లక్షల నుంచి 5 లక్షల వరకు అయితే ఈ లోపు అయితే ఉండబోతున్నాయి. అనర్హులకు కూడా పెన్షన్లు అయితే వస్తున్నాయి కాబట్టి ప్రభుత్వం వాటిని ఏరివేయడానికి ఇక చర్యలు కూడా త్వరలోనే చేపట్టబోతుంది. ఈ నెల ఆసరా పెన్షన్లు ఎంత ఇస్తారు ఏందనే దీనికి సంబంధించి మనకు ఆల్రెడీ ఈరోజు 23, 22 ఈ రకంగా నడుస్తూ ఉంది కాబట్టి మనకు తెలంగాణలో ఇక 2-3 రోజుల్లో అయితే ఆసరా పెన్షన్లు ఎంత ఇస్తారు అనేది ఒక క్లారిటీ అప్డేట్ అయితే రాబోతుంది. ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే వీడియో రూపంలో అందిస్తాం. అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks.